ముంచేశారు భయ్య, నిలువునా ముంచేశారు, చేసేశారు భయ్య, మొత్తం అందరినీ మోసం చేశారు. ఏంటో తెలియాలంటే వీడియోని like చేయండి, మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అదే బ్రో, ఏపీ iiit వాళ్ళే అనమాట. రిజల్ట్స్ అనేవి యాక్చువల్గా మనకి రావాల్సి ఉంది రేపు. సో కానీ వాళ్ళు సైట్లో సడన్గా ఒక అప్డేట్ ఇచ్చి డేట్స్ అన్ని చేంజ్ చేసి గజిబీ చేసేసి అన్నీ కూడా డిలే చేస్తారు. సో కొత్త ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి అండ్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అనే దానిపైన ఈ వీడియో ఉండబోతుంది. మరి iiit students అందరూ కూడా మన ఛానల్ Subscribe చేసుకుని ఉండండి. పక్కనే కనబడుతున్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో జరుగుతుందన్నమాట. అండ్ ఇన్ని దరిద్రాల్లో చేసిన ఇంకొక మంచి అంటే తెలుసా, అప్లికేషన్స్ అనేవి ఇంకా డేట్ అనేది పొడిగించారనమాట. అప్లికేషన్ ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి యాక్చువల్గా అయితే అయిపోయింది, బట్ ఈ మంత్ 10వ తేదీ వరకు, జూన్ 10వ తేదీ వరకు ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే application submissions have been enabled for AP students only. Last date of submission applications 10th June 2025. So 2025 June 10th వరకు మనకి లాస్ట్ డేట్ పొడిగించడం జరిగిందనమాట. సో ఇంకా ఎవరైనా iiitకి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక టైం ఉంది, చేసుకోవచ్చు. అండ్ వీళ్ళు చేసిన డిలేని వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేసి మరొక సరికొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఆల్రెడీ ఉన్నదానికంటే కూడా. సో ఏంటంటే అంతకుముందు మనకు లాస్ట్ డేట్ 20వ తేదీతో అయిపోయిందనమాట. ఇప్పుడు దాన్ని వీళ్ళు అరేంజ్ చేసి 10/6/2025 వరకు ఇచ్చారు. అంటే ఈ నెల 10వ తేదీ వరకు మీరు iiitకి అప్లై చేయాలంటే ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని 5వ తేదీ ఈరోజు అనౌన్స్మెంట్ చేస్తామన్నారు. బట్ దాన్ని తిప్పి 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 20వ తేదీకి చేంజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ నెల 20వ తేదీకి. అది కూడా వీళ్ళు మనకి చెప్పారు కదా, list of all campuses other than special categories, special category కాని వాళ్ళందరి రిజల్ట్స్ 20వ తేదీన వస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా certificate verification for candidate selected for RGUKT Nuzvid campus, ఎవరైతే rgukt Nuzvid క్యాంపస్లో వెరిఫికేషన్ చేయించుకుని సెలెక్ట్ అయ్యారో సో వారివన్నీ కూడా 5 days after the announcements of the selection list, అంటే ఏదైతే 20వ తేదీ ఉంది కదా దీని ఈ రిజల్ట్స్ వచ్చిన 5 డేస్ తర్వాత ఇస్తామని చెప్పి చెప్పారనమాట. సో ఇదే తరహాలో ప్రతి ఒక్కటి కూడా, అది ఆర్కే వ్యాలీ కానివ్వచ్చు, అదే ఇడుపులపాయ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆఫ్టర్ 5 డేస్ అని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ చేయడం కూడా జరిగింది. సో ఈ అప్డేట్ మాత్రమే మనకి వీళ్ళు ఇవ్వడమే జరిగింది. సో రిజల్ట్స్ అయితే ఈ రోజు అయితే రావు, ఇంకా మనకి పోస్ట్ పోన్ చేయడమే జరిగింది అనమాట. ఆ కొత్త డేట్స్ ఏవైతే ఉన్నాయో 26/2025 ఆ రోజు మనకి స్పెషల్ కేటగిరీ కానీ వాళ్ళందరి రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో నార్మల్ పీపుల్ రిజల్ట్స్ వచ్చిన ఒక 5 డేస్ తర్వాత ఈ స్పెషల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, సిఏపీ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, భారత్ స్కౌట్ కావచ్చు, వీళ్ళందరి యొక్క రిజల్ట్స్ కూడా ఆ రోజు రిలీజ్ అయితే అవుతాయి. సైట్ అయితే ఏం చేంజ్ అవ్వదు, సేమ్ సైట్లో రిలీజ్ అవుతాయి. కానీ ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక ఇంకా టైం మనకి ఎక్స్టెండ్ చేయడం జరిగింది కాబట్టి 10th వరకు మీరు అప్లై అయితే చేసుకోండి.